భగవద్గీతలోని 8వ అధ్యాయమైన అక్షర బ్రహ్మ యోగంలో భగవంతుని పలుకులు. సర్వోన్నతమైన నాశనము లేని తత్వమునే బ్రహ్మన్ అందురు. వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే అధ్యాత్మ అంటారు. ప్రాణుల భౌతిక తత్వమునకు మరియు వాటి అభివృద్ధికి సంబంధించిన పనులను కర్మ లేదా ఫలాపేక్షతో ఉన్న చర్యలు అంటారు. నిరంతరము మారుతూనే ఉండే ఈ భౌతిక సృష్టినే అధిభూతం అంటారు. సృష్టిలో దేవతల అధిపతిగా ఉండే భగవంతుని విశ్వరూపమును అధిదైవం అంటారు. సర్వభూతముల హృదయములో నివసించే నేను అధియజ్ఞము అని పిలువబడతాను. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టినవాడు నన్నే చేరుకుంటాడు. మరణకాలంలో శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో దేనిని గుర్తు చేసుకుంటాడో ఆ స్థితినే పొందును. భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైనవాడు, అన్నింటికీ ఆధారమైనవాడు, ఊహకందని దివ్య స్వరూపం కలవాడు. పరమేశ్వరుడినైన నన్ను స్మరిస్తూ ఓంకారమును జపిస్తూ శరీరం నుండి వెళ్ళిపోయినవాడు పరమగతిని పొందును. నన్ను పొందిన పిదప ఈ లోకంలో పునర్జన్మ ఉండదు. భౌతిక సృష్టి యొక్క లోకముల అన్నింటిలో నీవు పునర్జన్మకు గురవుతూనే ఉంటావు. కానీ నా ధామమునకు చేరిన పిదప పునర్జన్మ ఉండదు. బ్రహ్మ యొక్క పగలు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు అవ్యక్త మూలం నుండి ఉద్భవిస్తాయి. మరియు ఆయన రాత్రి మొదలైనంతనే అన్ని జీవాత్మలు అవ్యక్త రూపంలోకి లీనమైపోతాయి. ఈ లోకం నుండి వెళ్ళిపోవటానికి ఉన్న మార్గాలలో తేజోవంతమైన మార్గము మోక్షానికి మరియు చీకటి మార్గము పునర్జన్మకి దారితీస్తుంది.